ఏపీ మంత్రి జోగి రమేష్ ఇవాళ మీడియా సమావేశం నిర్వహించి టీడీపీ అధినేత చంద్రబాబుపై ధ్వజమెత్తారు. చంద్రబాబు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, కానీ పది రోజుల తర్వాత తిరిగొచ్చాడని, అయితే చంద్రబాబు ఏ దేశానికి వెళ్ళాడు, ఏ దేశం నుంచి తిరిగొచ్చాడు అనేది మిలియన్ డాలర్ల క్వశ్చన్ అని ఆయన వ్యాఖ్యానించారు. చంద్రబాబు శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి విదేశాలకు బయలుదేరి వెళ్ళాడు, దుబాయ్లో దిగాడనేది ఒక సమాచారం. మరి దుబాయ్ నుంచి పది రోజుల పాటు ఏ దేశానికి వెళ్ళాడు? చంద్రబాబు వైద్య పరీక్షల కోసం విదేశాలకు వెళ్ళాడని ఒక ఎల్లో మీడియా పత్రికలో రాశారు. మరో ఎల్లో మీడియా పత్రికలో ఏమో ఎన్నికలలో తలమునకలైన చంద్రబాబు సేద తీరేందుకు విదేశాలకు వెళ్ళాడని రాశారని అన్నారు.
తర్వాత తిరిగి వచ్చాడు. చంద్రబాబు నాయుడు విదేశాలకి ఏ దేశం వెళ్ళాడు, ఏ దేశం నుంచి మరలా తిరిగి వచ్చాడు అనేది పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్ మార్క్. చంద్రబాబు నాయుడు విదేశాలకి హైదరాబాద్ నుంచి బయలుదేరాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విదేశాలకు బయలుదేరి దుబాయ్లో దిగాడని చెప్పి ఒక సమాచారం. దుబాయ్ నుంచి పది రోజుల పాటు అసలు ఏ దేశానికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఒక పేపర్లోనేమో, ఒక ఎల్లో మీడియా పత్రికలోనేమో వైద్య పరీక్షల కోసం చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు. ఒక ఎల్లో మీడియాలోనేమో ఎన్నికల్లో తలమునకలైపోయాడు, సేద తీర్చుకోవడం కోసం, విశ్రాంతి కోసం విదేశాలకు వెళ్ళాడని చెప్పేసి ఒక ఎల్లో మీడియాలో. తీరా చూస్తే ఆ పేపర్లో అన్నా రాస్తారేమో చంద్రబాబు నాయుడు ఫలానా దేశంలో విశ్రాంతి తీసుకోవడానికి పోయాడు, ఫలానా దేశంలో ఉన్నాడు, ఫలానా దేశంలో వైద్య పరీక్షలు చేసుకున్నాడు, లేదా ఫలానా దేశంలో విశ్రాంతి తీసుకున్నాడని చెప్పి చేస్తే అది లేదు. సరే, చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? ఫలానా చోట నుంచి వస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటే అది లేదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు దిగుతున్నాడు. ఏంటి ఇంత రహస్యం?